ఓటు వేసే ముందు ఆలోచించి అభివృద్ధికి ఓటు వేయండి. వినుకొండ నియోజకవర్గంలోని బొల్లపల్లి మండలం సరికొండపాలెం తండా, సరికొండపాలెం, వడ్డెంగుంట గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. మహిళలు, తల్లులు హారతులు పట్టి స్వాగతం పలకగా నాయకులు, కార్యకర్తల సంబరాల్లో ప్రజలకు అభివాదం చేస్తూ శాసనసభ్యులు ముందుగా సాగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని మన బాధ్యత అని, సరైన పరిపాలన కోసం అభివృద్ధి చేస్తున్న జగనన్నకు మద్దతు తెలపాలంటే ఓటు వేసి మీ సహాయ సహకారాలు అందించాలని కోరారు.
ఫ్యాన్ గుర్తుపై ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కర అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని, అన్ని విధాల సంక్షేమం, అన్ని విధాల అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, సంక్షేమం దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అందించడం జరిగింది. అదేవిధంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హాస్పిటల్స్ ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. సంక్షేమం వచ్చేసరికి ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మరి అదేవిధంగా సన్న చిన్న బడుగు బలహీన వర్గాల వారికే కాకుండా ఓసీలకు కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇచ్చినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని సందర్భంగా తెలియపరుస్తున్నాం. మాకు ఓట్లు వేయకపోయినా వాళ్ళకి మేము పెన్షన్ ఇచ్చాం, వాళ్ళకి మేము అమ్మఒడి ఇచ్చాం, వాళ్ళకి మేము ఆసరా ఇచ్చాం, చేయూత ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తారు, మేము వస్తే మా నాయకులు చెప్తే కానీ ఏమో అని. మీరు వచ్చేది లేదు, మీ నాయకులు చెప్పేది లేదు, మీ జన్మభూమి కమిటీలు, మీరు మీ దోపిడీ అవన్నీ ఆనాటి పరిస్థితి అని కూడా ఈ రోజు చెప్తూ ఉన్నాం. ఈ రోజు ఏ ఒక్కరు కూడా అర్హత ఉంటే వాళ్ళు ఏ పార్టీ అని చూడకుండా అన్ని విధాల అర్హత ఉన్న వారికి సంక్షేమం అందించిన ప్రభుత్వమే వైఎస్ఆర్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి తెలుగుదేశం పార్టీలో కనీసం చెప్పుకోవటానికి ఒక్కటంటే ఒక్కటని చేయనటువంటి వాళ్ళు ఈ రోజు మాటలు చెప్తున్నారు. ఈ రోజు సంక్షేమం మేము ఇచ్చాం, అభివృద్ధి మా వల్ల జరిగిందని మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం. అంతేకాదు, ఈరోజు మనం త్రాగునీరు సమస్య, ఆ సమస్యకి పరిష్కారం వరికపూడిశెల. వరికపూడి సెలనే ఆ ప్రాజెక్టుకి అన్ని విధాల పర్మిషన్లు తెచ్చింది మేము. అన్ని విధాల ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ వరికపూడి సెలకు అన్ని విధాల అవకాశాలు, పర్మిషన్లు అన్ని తీసుకురావడం జరిగింది. అదే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఓట్లేస్తే గెలిచినటువంటి మా ఓట్లతో, మా నాయకులు కష్టంతో గెలిచినటువంటి కృష్ణదేవరాయలు అనే వ్యక్తి ఇవాళ తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని మేము పెద్ద అభివృద్ధి చేశామని చెప్పే వారికి కనీసం మనసుందా అని అడుగుతూ ఉన్నాం. నీకు మనసుంటే ఆ మాట మాట్లాడు. నువ్వెవరు? అసలు నీకేం సంబంధం? నువ్వు నువ్వనే వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే ఆ సీట్ ఇచ్చిన కాడు కాబట్టి మీకు ఓటేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు. అది తెలుసుకోవని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.